బెంగళూరులో జల్సా చేస్తూ పట్టుబడ్డ వంద మందికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ ఇది. ఈ పార్టీకి పలువురు లీడర్లు, టాలీవుడ్ సెలబ్రిటీలు కూడా హాజరైనట్లు బెంగళూరు మీడియా రిపోర్ట్ చేస్తోంది. బెంగళూరులో ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలోని ఫామ్ హౌస్ పై సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ దాడి చేసింది. జీఆర్ ఫామ్ హౌస్లో తెల్లవారుజామున మూడు గంటల వరకు పార్టీ జరిగినట్లు పోలీసులు చెబుతున్నారు. తనిఖీల్లో డ్రగ్స్ కూడా పట్టుబడటం సంచలనంగా మారింది. సెవెంటీన్ ఎండిఎంఏ ట్యాబ్లెట్లు, కొకైన్ను కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. బెంగళూరు, ఏపీ, తెలంగాణ నుంచి వంద మందికి పైగా హాజరైనట్లుగా తెలుస్తోంది. ఈ పార్టీలో ఇరవై ఐదు మందికి పైగా యువతులు కూడా ఉన్నట్లు చెబుతున్నారు. జీఆర్ ఫామ్ హౌస్ అంటే గోపాల్ రెడ్డి ఫామ్ హౌస్. కాన్కార్డ్ యజమాని గోపాల్ రెడ్డి ఈయన ఫామ్ హౌస్లో ఇంత పెద్ద పార్టీ ఎందుకు జరిగింది? తెలంగాణకు చెందిన వాసి అనే వ్యక్తి ఈ పార్టీని హోస్ట్ చేసినట్లుగా చెబుతున్నారు. హైదరాబాద్కి చెందిన వాసు పూర్తి డీటెయిల్స్ ఏంటి? పుట్టినరోజును ఇంత గ్రాండ్గా ఎందుకు ప్లాన్ చేశారు? వంద మందిని పిలిచారు. ఇందులో వివిఐపీలు, సెలబ్రిటీలు ఉన్నట్లుగా చెబుతున్నారు. దీనిపైనే ఇప్పుడు పూర్తి సమాచారం రాబట్టే పనిలో ఉన్నారు బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు. సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ ఇప్పటికే ఈ రేవ్ పార్టీపై కేసు నమోదు చేసింది. ఈ రేవ్ పార్టీకి హై అండ్ పాష్ కార్లు చాలా వచ్చాయి. వాటిల్లో ఓ బెంజ్ కారు ఇప్పుడు హాట్ టాపిక్గా అయింది. దానికి కారణం ఆ కారుపై A P M L A Kakani Govardhan Reddy sticker ఉంది. ఈ కారుతో తనకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. ఆ కారు తనది కాదని, తన పేరును ఎవరో వాడుకుంటున్నారని చెప్పారు. రేవ్ పార్టీకి చాలా మంది సెలబ్రిటీలు కూడా హాజరైనట్లుగా చెప్తున్నారు. టాలీవుడ్కి చెందిన కొందరిని పోలీసులు విచారిస్తున్నట్లుగా సమాచారం. కన్నడ మీడియాలో నటి హేమ పేరు సర్క్యులేట్ అవుతుంది. తాను హైదరాబాద్లోనే ఉన్నానని హేమ స్పష్టం చేశారు. రేవ్ పార్టీలో తాను ఉన్నట్లు కన్నడ ఛానల్స్లో, మీడియాలో వచ్చిన వార్తల్ని ఆమె ఖండించారు.
నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు. Okay, thank you. Hi అండి, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు.
దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణప్రసాద్ అందిస్తారు. కృష్ణప్రసాద్.
సుజాత, బెంగళూరు శివార్లో ఫామ్ హౌస్ లో నిర్వహిస్తున్న రేవ్ పార్టీకి బద్నాం చేశారు. ఈ పార్టీకి హాజరైన సుమారు వంద మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ చెందిన వాసు అనే యువకుడి పుట్టినరోజు సందర్భంగా ఈ పార్టీని ఏర్పాటు చేసినట్టు సమాచారం. ఆదివారం సాయంత్రం మొదలైన ఈ పార్టీకి తెలుగు రాష్ట్రాల చెందిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా హాజరైనట్టుగా తెలుస్తుంది. ఆ ఫామ్ హౌస్ ఆవరణలో ఉన్న ఓ కారు ఏపీ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ చెందిన పాస్ పాస్ ను పాస్ ఉన్న కారును గుర్తించినట్టుగా కన్నడ మీడియా కూడా పేర్కొంది. అయితే ఈ కారు తనది కాదని ఏపీ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ కూడా వివరణ ఇవ్వటం జరిగింది. అయితే రేవు పార్టీలో పోలీసులు మాదక ద్రవ్యాలు మాత్రం భారీగా గుర్తించారు. పార్టీలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు చెందిన వారే అధికంగా ఉన్నట్టు కూడా పోలీసులు చెప్తున్నారు. ఈ రేవు పార్టీలో వైసీపీ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ పాస్తాను గుర్తించినట్లుగా చెప్పిన సీసీబీ సోదాల్లో మాత్రం ఎండిఎంఏ సహా పలు డ్రగ్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. మొత్తం ఐదుగురిని సీసీబీ పోలీసులు అదుపులో తీసుకున్నా కూడా, అయితే ఇందులో ఈ పార్టీలో సినీ నటి హేమ కూడా ఉన్నట్టు కూడా ఆ వదంతులు వచ్చాయి. దీనిపై ఆమె స్పష్టత కూడా ఇవ్వటం జరిగింది. అదే దీనిపై ఈ బెంగళూరు రేవు పార్టీలో సంబంధం లేదని, అనవసరంగా తను లాగుతున్నట్టు ఈ కన్నడ మీడియా సోషల్ మీడియాలో వస్తున్న వార్తల్లో నిజం లేదంటూ కూడా ఆ హేమ వివరణ ఇవ్వటం జరిగింది.
కృష్ణప్రసాద్, అలాగే ఇటు సెవెంటీన్ ఎండిఎంఏ ట్యాబ్లెట్లు, కొకైన్ కూడా స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. అవి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అనే దాని కోణంలో పోలీసులు దర్యాప్తు చేసే అవకాశం ఉందంటారా? అలాగే ఏపీ తెలంగాణ నుంచి వంద మంది రేవ్ పార్టీలో పాల్గొన్నట్లుగా తెలుస్తోంది. ఎవరైనా రాజకీయ ప్రముఖులు కానీ సినీ సినీ సెలబ్రిటీస్ కానీ ఏమైనా ఉన్నారంటారా అందులో?
అంటే ప్రస్తుతానికి మాత్రం ఈ రాజకీయ నాయకులు వీళ్ళు గోవర్ధన్, కాకాని గోవర్ధన్ పేరు, హేమ పేర్లు మాత్రమే ఎక్కువగా వినిపిస్తున్నాయి. తెలుగు ఎక్కువ మంది మాత్రం తెలుగు రాష్ట్రాలకు చెందిన వారే ఇందులో ఉన్నారు అన్నది కూడా తెలుస్తుంది. ఫోకస్ కన్నడ మీడియా మాత్రం ఎక్కువ ఈ కాకాని గోవర్ధన్, ఆ హేమ మీదనే కూడా ఆ ఎక్కువ వార్తలు కూడా వచ్చాయి. అక్కడ కన్నడ మీడియా అయినా సోషల్ మీడియాలో కూడా ఈ వార్తలు వచ్చాయి. అదే ఈ పార్టీ ఈ పార్టీకి సంబంధించిన మాదక ద్రవ్యాలు ఎక్కడి నుంచి వచ్చినాయో కూడా ఇంకా స్పష్టంగా తెలియలేదు. పోలీసులు దీనిపై విచారణ కూడా చేస్తున్నారు.
ఇంత పెద్ద ఎత్తున పార్టీ ఎందుకు జరిగిందనే కోణంలో ఏమైనా దర్యాప్తు చేస్తున్నారా? ఏమైనా బర్త్డే పార్టీ వల్ల ఇది ఇది ఇలా చేశారంటారా, లేకుంటే ఏమైనా ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఆ ఓన్లీ ఇది బర్త్డే పార్టీ, అది హైదరాబాద్ చెందిన ఒక వాసు వాసు అనే వ్యక్తి బర్త్డే పార్టీకే వీళ్ళందరూ హాజరైనట్టుగా మనకు తెలుస్తుంది. ఇక వేరే ఏం లేదు. దాదాపు ఈ బర్త్డే పార్టీకే చాలా మంది వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సినీ రంగ ఆయనకున్న పరిచయస్తులు మాత్రం ఈ బర్త్డే పార్టీలో పాల్గొన్నట్టుగా మనకు తెలుస్తుంది.
Right, thank you Krishnaprasad.
బెంగళూరులో రేవ్ పార్టీకి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అమూల్య అందిస్తారు. అమూల్య.
దేశవ్యాప్తంగా రేవ్ పార్టీని బ్యాన్ చేసిన విషయం అయితే తెలిసిందే. బట్ బెంగళూరులో ఒక బర్త్డే పార్టీ పేరుతో అయితే రేవ్ పార్టీ నిర్వహించారు. దాన్ని బెంగళూరు సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ అయితే భగ్నం చేసినట్టుగా తెలుస్తోంది. ఇదే టాపిక్ ఇప్పుడు మొత్తం కలకలం రేపుతోంది. ఈ రేవ్ పార్టీలో అయితే మన ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి మొత్తం వంద మందికి పైగా పాల్గొన్నట్టుగా తెలుస్తోంది. ఈ వంద మందిలో టాలీవుడ్ సెలబ్రిటీలు అలాగే రాజకీయ ప్రముఖులు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఈ రేవ్ పార్టీలో భారీగా లిక్కర్ అలాగే పెద్ద ఎత్తున డ్రగ్స్ కూడా సీసీబీ స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఒక బర్త్డే పేరుతో అయితే ప్రధానంగా ఈ రేవ్ పార్టీని అయితే నిర్వహించినట్టుగా తెలుస్తుంది. ఆదివారం సాయంత్రం నుంచి కూడా సోమవారం మార్నింగ్ త్రీ ఓ క్లాక్ వరకు ఈ రేవ్ పార్టీ జరిగినట్టుగా అధికారులు అయితే చెప్తున్నారు. ఇందులో సినీ నటి ఎవరైతే ఉన్నారో హేమ కూడా ఈ రేవ్ పార్టీలో పాల్గొన్నట్టు వదంతులు అయితే వచ్చాయి. బట్ హేమ మాత్రం నేను ఈ పార్టీలో లేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను ఆ సమయంలో అని అయితే చెప్పుకుంది. అలాగే కన్నడ మీడియా, సోషల్ మీడియాలో వస్తున్న వార్తల్లో అయితే నిజం లేదు అని అయితే ఆ నటి హేమ చెప్పడం జరిగింది. అలాగే ఈ రేవ్ పార్టీలో హాట్ టాపిక్గా మారిన ఇంకొక విషయం ఏంటంటే ఒక బెంజ్ కార్. సో ఈ కార్ వచ్చేసి వైసీపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కాకాని గోవర్ధన్, సో ఆ కాకాని గోవర్ధన్ పాస్ తో ఉన్న ఈ బెంజ్ కార్ అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. బట్ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా ఆ కార్ నాకు సంబంధించింది కాదు, ఆ కార్ ఎవరిదో అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. సినీ పరిశ్రమకు చెందిన వాళ్ళు ఇంకా చాలా మంది కూడా ఈ పార్టీలో పార్టిసిపేట్ చేసినట్టుగా తెలుస్తోంది. బట్ ఎవరు మాత్రం ఇంకా ఎవరెవరు పార్టిసిపేట్ చేశారో, ఇంకెవరెవరు ఈ రేవ్ పార్టీలో పాల్గొన్నారో అయితే ఇంకా తెలియరాలేదు. అలాగే సెవెంటీన్ ఎండిఎంఏ టాబ్లెట్లు, కొకైన్ కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఈ రేవ్ పార్టీ ఐదు మందికి పైగా యూతులు అయితే పార్టిసిపేట్ చేశారు. అలాగే ఈ రేవ్ పార్టీ బెంగళూరులో జరిగిన ఈ రేవ్ పార్టీ ఏదైతే ఉందో, ప్రధానంగా ఈ రేవ్ పార్టీ జరిగిన ఫామ్ హౌస్ వచ్చేసరికి జిఆర్ ఫామ్ హౌస్ అండి. ఇది హైదరాబాద్లో చెందిన ఒక ప్రముఖ వ్యక్తికి చెందినది. జిఆర్ ఫామ్ హౌస్ అంటే గోపాల్ రెడ్డి, హైదరాబాద్కు చెందిన గోపాల్ రెడ్డి అనే పర్సన్కి చెందిన ఫామ్ హౌస్ అని అయితే సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ అధికారులు అయితే చెప్పడం జరిగింది. అసలు ఈ రేవ్ పార్టీ అనేది ఎవరు నిర్వహించారు, సో ఇందులో ఎవరెవరు పార్టిసిపేట్ చేశారు, అసలు వంద మందిని ఎందుకు పిలిచారు, అలాగే ఇందులో వీవీఐపీలు, సెలబ్రిటీలు ఉన్నట్టుగా చెప్తున్నారు. సో ఈ డీటెయిల్స్ అన్నీ ఇంకా తెలియరావాలి. పోలీసులు అయితే దర్యాప్తు చేపట్టారు. అలాగే ఇందులో పార్టిసిపేట్ చేసిన వంద మంది కూడా ఎవరనేది ఇంకా సెర్చ్ చేస్తూ ఉన్నారు. ఆ సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ ఇప్పటికే ఈ రేవ్ పార్టీ పైన అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేస్తుంది. సో మరిన్ని వివరాలు తెలియాలంటే మనం వెయిట్ చేయాల్సిందే.